ysvijayamma గారు. వైఎస్ విజయమ్మ గారికి ఈ వయసులో కృష్ణ రామ అనుకుంటూ మనవాళ్ళని మనవరాళ్ళని ఎత్తుకుంటూ, లేకపోతే పిల్లల పిల్లలకి పెళ్ళిళ్ళు అయితే అవి చూస్తూ ఆనందించాల్సిన వయసులో ఆవిడికి తీరని శోకాన్ని మిగులుస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. రాజశేఖర రెడ్డి గారిని చూసుకుంటే ఆయన ఎలా చనిపోయారో, ఆయన మరణం ఎంత విచారకరణం అయిందో, ఎంత దారుణం అయిందో మన అందరం చూసాం, మనకు తెలుసు. అంటే కొంతమందికి తెలియని వాళ్ళకి కూడా తెలుసుకోండి. సో ఇంత జరిగిన ఒక కుటుంబంలో జరిగితే, అలా జరిగింది సీఎం స్థాయి వ్యక్తికి ఇప్పుడు సీఎం కుర్చీ నాకు కావాలని ఇమ్మీడియట్గా సంతకాలు సేకరించాడు. తండ్రి చనిపోయాడని పశ్చాత్తాపం లేక. సరే అయిపోయింది. తెలంగాణలో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అని శివకుమార్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే అన్యాయంగా పార్టీ బాగుందే అని చెప్పి ఆ పార్టీ టైటిల్ బాగుందని లాగేసుకుని ఈయన పోటీ చేశారు. ఒక అరవై నాలుగు సీట్లు ఎన్నో వచ్చినాయి. ఓకే, అంతవరకు ఓకే. అసెంబ్లీకి వెళ్ళి ప్రతిపక్షం అంటే అసెంబ్లీకి వెళ్ళి వాయిస్ వినిపించి అసెంబ్లీలో మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గతంలో అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యలు మాట్లాడింది ఒకటి చూపించగలరా మీరు? మాట్లాడడం అంటే ఒక సెషన్కి వెళ్ళి మాట్లాడడం కాదు స్టార్టింగ్లో. తర్వాత మూడు సంవత్సరాలు ఆయన బాయ్కట్ చేశాడు. అసెంబ్లీనే బాయ్కట్ చేసేసి ప్రజల్లో ముద్దుల యాత్ర అంటూ తిరిగాడు. సారీ, ముద్దుల యాత్ర అంటే మీకు కోపం రావచ్చు, అందరూ అన్నట్ల. కొన్ని క్లిప్స్ ఉన్నాయి కదా, కొన్ని విజువల్స్ ఉన్నాయి కదా, ఆ కొంతమందితో ఆయన చేసింది అసభ్యకరంగా అనిపించి నేను చెప్తున్నాను. ఒక దేశ పౌరుడిగా, ఒక రాష్ట్ర పౌరుడిగా నాకు అసహ్యం అనిపించింది కొన్ని విషయాల్లో. కానీ ఖచ్చితంగా కమిట్మెంట్ పెట్టుకుని రాష్ట్ర ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి తిరిగాడని వైసీపీ వాళ్ళు చెప్తారు. సరే, తిరిగారు, గెలిచిన గెలిచారు, అఖండమైన మెజారిటీతో గెలిచారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో. ఏం జరిగింది? నూట డెబ్బై ఐదుకి నూట యాభై ఒకటి ప్లస్ స్టార్ మహిళ అనే సీరియల్ వస్తుంది, అలాగా నూట యాభై ఒకటి ప్లస్ అని చెప్పి గెలిచారు. గెలిచిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీల్లో భాగంగా మీరు అమలు చేసుకుంటూ బటన్ నొక్కుకుంటూ అవినీతి చేసుకుంటూ పోయారు తప్ప గ్రౌండ్ రియాలిటీలో మీరు ఖర్చు పెడుతుంది ప్రజలకు వెళ్తుందా లేదా? నెక్స్ట్ ప్రజల నుంచి మీరు మద్యం రూపంలో కానీ ఇతర ఇతర రూపాల్లో కానీ ఏ విధంగా ప్రజల్ని పిప్పి పిండి చేస్తున్నారు? ప్రజలకి కుడి చే కుడి చేత్తో ఇస్తూ ఎడం చేత్తో డబల్ త్రిబుల్ ఏ విధంగా లాగుతున్నారు? ఇవన్నీ మీరు గమనించుకుని ఇదంతా నెగిటివిటీ అవుద్ది, మాకు రాబోయే రోజులు ఓట్లు పడవు అని చెప్పి ఏ రోజు ఆలోచించరు. ఇకపోతే ప్రధానమైన కారణం వైఎస్ఆర్సీపీకి కేవలం పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం మాట్లాడడం. ఐదు సంవత్సరాల పాటు నువ్వు చేసిన అభివృద్ధి పా మాట్లాడడం ఏమీ లేదు కాబట్టి అది మాట్లాడతారు. కనీసం లేనిది ఉన్నట్టుగా అయినా మాట్లాడండి. మాట్లాడుంటే కొంచెం బాగుండేది. ఒక పదిహేను సీట్లన్నా వచ్చేవి, ఇంకా రెండు మూడు సీట్లు ఎక్స్ట్రా వచ్చేవి.
చేసిన అభివృద్ధి కానీ లేదంటే పథకాల రూపం కింద ప్రజలు లబ్ధి పొందింది కానీ లేదు. కాబట్టి ఈయన మాట్లాడిందంతా ఐదుకు ఐదు సంవత్సరాలు కేవలం పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, ప్యాకేజ్ స్టార్, దత్తపుత్రుడు, పొత్తుల స్టార్, ఇంకేవేవో ఏవేవో మాట్లాడుకుంటూ వెళ్ళారు. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మీకు సోషల్ మీడియాలో శ్రేయ నయనతార, లేకపోతే మీరు కిస్ లిప్లోకి ఎవరికి ఇచ్చారు, లేకపోతే రాజశేఖర రెడ్డి గారికి చెన్నైలో ఒక ఫ్యామిలీ ఉందంట కదా, అతనికి ఒక కొడుకున్నాడంట కదా, లేకపోతే భారతీ రెడ్డి గారికి మీ వైఫ్ అవినాష్ రెడ్డి గారి బావ అంట కదా, నైట్ మూడు గంటలకే త్రీ ఏఎం అని చెప్పేసి రామ్ గోపాల్ వర్మ సినిమాల్లో ఎందుకు పెడతాడు, నా మీద కామెడీగా తీసిన సినిమాలో కూడా త్రీ ఏఎం అని పెడితే అది రివర్స్లో మీకే కౌంటర్ ఎలా అయింది, రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళతో నాతోటి నీచంగా సినిమాలు ఎందుకు తీయించారు అని కానీ ఏ రోజైనా అసభ్యకరంగా పెళ్ళాలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడినట్టు అసందర్భ ప్రేలాపన ఏ రోజైనా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు? ఏ ఒక్కరోజు మాట్లాడలా. ఆయనకి సంస్కారం ఉంది కాబట్టి ఆయన మాట్లాడలా. ప్రజలకు నేను ఇది చేయగలను, ఏమీ లేకపోతే ఇది చేస్తున్నానని ఆయనకున్న దాంట్లోనే కష్టపడి తెచ్చింది ప్రజలకు పెట్టుకుంటూ వెళ్ళిపోయాడు. ఇదంతా తెలిసిందే మనకి, ఇప్పుడు ఏం జరిగిందో తెలిసిందే. ఇకపోతే బాత్రూంలో బాబాయ్ తర్వాత ఎలా చనిపోయారో అన్నీ తెలిసిందే. సొంత తల్లి కొడుకు నన్ను చ ఎక్కడ చంపేస్తాడోనో, లేకపోతే కొడుకుతోటి పడలేకో, ఇంట్లో గొడవలు తట్టుకోలేకో వెళ్ళి కూతురు దగ్గర ఉంటుందంటే ఉన్నదే ఒకగానొక తల్లి. కొన్ని చెన్నై నుంచో ఇంకో దగ్గర నుంచో నీకు మీ తండ్రి గారికి ఉన్న అఫేర్లను లేకపోతే ఏదేదో అని చెప్పి మీ ఇంటికి వంద మంది ఆడవాళ్ళు ఉండరు కదా. నువ్వు భారతీరెడ్డి గారు ఉంటారు, జగన్మోహన్ రెడ్డి భారతీరెడ్డి గారు ఉంటారు. పిల్లలు ఇద్దరు ఫారెన్లో చదువు, ఎక్కడో బయట చదువుకుంటున్నారు, అవుట్ ఆఫ్ వేరే కంట్రీలో. విశాలమైన పెద్ద తాడేపల్లి కొంప, కుక్కల బోన్లు కుక్కల బోన్లు వేసినప్పుడు వేసినట్టు పెద్ద పెద్ద గ్రిల్స్ తోటి పదమూడు కోట్ల రూపాయలతో గ్రిల్స్ కట్టుకుని ప్రజా ప్రజాధనంతో గత ప్రభుత్వం నీ హయాంలో నీ ఇష్టానుసారంగా కట్టుకున్న కొంప ఉంది. ఆ కొంపలో ఏ రోజైనా విజయమ్మ గారితో మనశ్శాంతిగా తిరుగుతూ లేకపోతే స్పెండ్ చేస్తూ నవ్వుతూ ఒక వీడియో కానీ ఒక క్లిప్ కానీ బయటకు వచ్చింది ఒక్క రోజైనా విజయమ్మ గారు, నువ్వు, భారతీరెడ్డి గారు ఏ రోజు రాలా జగన్మోహన్ రెడ్డి ఇలాగా. పోగా జగన్మోహన్ రెడ్డి ఒక గిఫ్ట్ ఇచ్చాడంట. ఆయన ఆయన వెర్షన్లో, జగన్మోహన్ రెడ్డి వెర్షన్లో, నేను గిఫ్ట్ ఇచ్చాను, ఆ గిఫ్ట్ కింద ఇచ్చిన షేర్లు మళ్ళీ రిటర్న్ నేను తీసేసుకుంటాను, నాకు ఆ హక్కు ఉంది అని చెప్పి కేసేసాడు తల్లి మీద, చెల్లి షర్మిలారెడ్డి మీద. నడుస్తుంది కేసు, అంతా నడుస్తుంది. ఈరోజు విజయమ్మ గారు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. దీనికి అంతటికీ కారణం ఎవరు అని అంటే జగన్మోహన్ రెడ్డి. అది నేను చెప్పట్లా, విజయమ్మ గారు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు అని అంటే దానికి అంతటికీ కారణం నా కొడుకు నా కోడలే అని చెప్పి విజయమ్మ గారు చెప్పారు. కావాలంటే వెళ్ళి చూసుకోండి, నేను చెప్పేది అబద్ధం అయితే మీరు వెళ్ళి సెర్చ్ చేసుకుని యూట్యూబ్లో సెర్చ్ చేయండి. ప్రతి ఒక్కడు చేతిలోనూ ఫోన్లు ఉన్నాయి కదా. గత ఐదు సంవత్సరాల మనకి పేటిఎం డబ్బులు దండిగా అందిని, లేదా ఏదో ఫేక్ పోస్టులు క్రియేట్ చేసుకుని మనం దండిగా సంపాదించుకున్నాం కదా. ఒక్కసారి వెళ్ళి యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి, మీ అందరికీ వస్తాయి వీడియో దండిగా. డైరెక్ట్ విజయమ్మ గారి వాయిసే వస్తుంది. అది కూడా ఎడిటింగ్ అంటే మిమ్మల్ని ఆ జార్జ్ బుష్ కూడా కాపాడలేడు. సో ఇది మరి మ్యాటర్. గత ఐదు సంవత్సరాలు హింసించింది వేరు, అధికారం ఉండి అధికారం పోయిన తర్వాత ధైర్యంగా తల్లి బయటకు వచ్చి చెప్పగలుగుతుంది. ఈయన చేతిలో అధికారం ఉంటే తల్లి అలా చెప్పుకోగానే తర్వాత ఇంకో దండ రెడీ చేసుకోవాలి. అలాంటి వ్యక్తి అనమాట జగన్మోహన్ రెడ్డి. గతంలో చూసాం, అవినాష్ రెడ్డికి ఇచ్చిన ఎంపీ సీట్ అడిగినందుకు వివేకానంద రెడ్డి గారి ఫోటోకు దండేసే స్థాయి దండేసేశారు. సో విజయమ్మ గారు ఇది తప్పురా నాన్న అని చెప్పినందుకు ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయారు. కానీ ఈరోజు ఇంట్లోనే ఉంటే ఖచ్చితంగా ఆవిడ ఫోటో కూడా దండేసే సిచ్యువేషన్. ఏ ఒక్క తల్లిని కూడా ఏ ఒక్క కొడుకు అలా మాట్లాడకూడదు. నేను కూడా ఏమైనా తప్పులు మాట్లాడితే అర్థం చేసుకోండి. నేను ఇలా మాట్లాడుతున్నాను అంటే ఒక తల్లి ఆవేదన, నా ఈ వయసులో నేను కోర్టుల చుట్టూ తిరుగుతున్నా అంటే నా కొడుకు నా కోడలు కారణం అని చెప్తే వినడానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన్ని అనుసరించి ఇంకా చదువుకున్న వాళ్ళు కూడా చాలామంది గుడ్డిగా ఆయన్ని నమ్ముతున్న వాళ్ళకి మీకు సమ్మగా ఉందేమో కానీ మాకు వినడానికి చాలా బాధగా ఉంది. ఎవరి తల్లైనా ఒకటే, ఆవిడ ఆ వయసులో అలా కోర్టుల చుట్టూను అంత అలా తిరిగేలాగా చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ఇది కరెక్ట్ కాదు. నేను గిఫ్ట్ రూపంలో ఇచ్చాను షేర్లు, మళ్ళీ నేను తీసేసుకుంటా. ఎప్పుడైనా సరే ఒక సాయం చేయి, ప్రతిఫలం ఆలోచించుకో. సాయం చేయడం గొప్ప కాదు, ప్రతిఫలం ఆశించడం, సాయం చేయడం తప్పు కాదు, ప్రతిఫలం ఆశించడం తప్పు అని చెప్పి ఒకటి ఉంటుంది పవన్ కళ్యాణ్ గారి సినిమాలో డైలాగ్. అలాగా ఏదైనా సాయం చేసే ముందు ప్రతిఫలం ఆశించకూడదు, సాయం చేసిన తర్వాత నా కృతజ్ఞత కోరుకోకూడదు. అలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా ఆలోచించుకోండి. మీ మనస్సాక్షి, సాక్షి అంటే సాక్షి ఛానల్ కాకుండా మీ మనస్సాక్షితోటి ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ వయసులో కన్న తల్లిని ఇలా బయట తిప్పొచ్చా? అరే నేను ఎంత తప్పు చేస్తున్నాను, పది మందితోటి నేను ఎందుకు చెప్పించుకోవాలి? నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయినా కానీ మన బుద్ధి మారట్లేదా? మనం ఎవరు డైరెక్షన్లో వెళ్తున్నాం? మన సొంత నిర్ణయమా కాదా ఇది? ఒకవేళ మన సొంత నిర్ణయం అయితే నేను ఇంత దరిద్రుడినా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రియలైజ్ అయ్యి ఇప్పటికైనా పాపం ఆ తల్లిని ఈ వయసులో కృష్ణారామ అంటూ చంటి పిల్లలతోటి ఇంట్లో ఆడుకునేవాడిని, మనవాళ్ళతోటి ఎవరితోటి. అలాంటి వ్యక్తిని తీసుకెళ్ళి కోర్టులు జైలు ఏమంటారు తిప్పకండి దయచేసి. మీకు సిగ్గు శరం ఏమన్నా చీము నిత్రుంటే మీరు వెళ్ళి కూర్చోండి ఆ కోర్టుల్లోను జైల్లోను, ఎలాగో అలవాటే కాబట్టి మీకు. జై హింద్, జై జగన్, సారీ జై జనసేన.